ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన YouTube channel village basha. అందరికి అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేము చాలా బాగున్నాం. మీ ముందుకైతే ఒక వెహికల్ తెచ్చామని ఇక్కడ ఏదంటే ఇది అప్పి ఆటో అనమాట. సో మన passenger auto friends, good condition అయితే ఉందనుకుంటున్నా. డెంటింగ్ పెయింటింగ్ వచ్చేసి పర్వాలేదు, ఒక మాదిరిగా అయితే అనిపిస్తుంది. ఇక ఫ్రంట్ నుంచి చూసామంటే ఇలా కనిపిస్తుంది. బంపర్ కూడా బాగానే ఉంది. రేడియం స్టిక్కరింగ్ అయితే పర్వాలేదు ఫ్రెండ్స్. ఇది ఆటో మోడల్ వచ్చేసి 2010 మోడల్ అనమాట. పేపర్లు అయితే అయిపోయినాయి, మనం చేయించుకోవాలి. అలాగే దీనికి 3 సీల్ టైర్లు ఉన్నాయన్నమాట. ఇంజన్ కూడా పర్వాలేదు, గుడ్ కండిషన్ అయితే ఉంది. చెక్ చేసుకోండి మీరు ఆటో దగ్గరికి వెళ్ళాక. ఇక తర్వాత ఫ్రెండ్స్, సింగిల్ డ్రైవరే, ఓనర్ కూడా తంబు అవుతుందని చెప్పినాడు ఓనర్ వచ్చేసి. ఫ్రెండ్స్ ఇంకో విషయం, సైడ్ నుంచి చూసామంటే ఇలా ఉంది చూడండి. ఇక బండి అయితే వర్క్ అయితే ఉంటుంది, కొంచెం చేయించుకోవాలా. గుడ్ కండిషన్ అనేది మేము చూసుకోండి. ఆటో దగ్గరికి వెళ్ళాక క్లియర్ చెక్ చేసుకోండి ఒకటికి 10 సార్లు ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్, పేపర్లు అయితే లేవు. వెహికల్ ఎంత రేట్ చెప్పినా ఓనర్ వచ్చేసి అడ్రస్ ఎక్కడ ఉంటుందంటే క్లియర్ చెప్తాను. ఈ ఆటో వచ్చేసి మన కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం మనకి దైవందిన్నె గ్రామం అంట. సో దైవందిన్నె విలేజ్లో అయితే ఉంటుంది ఆటో వచ్చేసి. ఫ్రెండ్స్ ప్రైజ్ ఎంత చెప్పినారంటే ఓనర్ వచ్చేసి 50,000 చెప్పినారు. సో ఫిక్స్ ప్రైజ్ అయితే కాదు, సో మాట్లాడుకోండి, రేట్ అయితే తగ్గే అవకాశం ఉంది. మీకు ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి క్లియర్గా మాట్లాడచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆటో సేల్ అయిందంటే నేను ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. సేల్ కాలేదంటే డిస్క్రిప్షన్ దగ్గర అలాగే ఉంటుంది నెంబర్ వచ్చేసి. ఫ్రెండ్స్ చూసుకోండి, ఒకటి 10 సార్లు అయితే చెక్ చేసుకోండి ఆటో దగ్గరికి వెళ్ళేసి ఎలా ఉంది ఏం కథ అని చెప్పేసి. మీకు బెస్ట్ అయితే కూరగాయల ఏదైనా చిన్న బిజినెస్కి అయితే బాగుంటుంది అయితే నాకు అనిపించింది ఆటో. చూసుకోండి, మీకు డెఫినెట్లీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ చూసుకోండి, ఒకటికి 10 సార్లు అయితే చెక్ చేసుకోండి, తొందరపడి ఏ ఆటో కూడా కొనొద్దు. ఇంకో విషయం ఏంటంటే, మీ దగ్గర ఏమన్నా వెహికల్స్ ఉంటే మాకు సేల్ చేయాలనుకుంటే కూడా నా డిస్క్రిప్షన్ దగ్గర నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ దాకా వచ్చేసి వీడియో అంతే. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోతో మేము ముందుకు వద్దాం ఫ్రెండ్స్. Okay, bye.